దివ్యాత్మ స్వరూపులైన క్రియాయోగ ధ్యాన సాధకులకి నమస్కారములు. క్రియాయోగ ధ్యాన తపోవన వ్యవస్థాపకులు శ్రీ హిమాలయ తపస్వి శ్రీ జ్ఞానానందగిరి మహారాజు గారితో ఇష్టాగోష్ఠి. గత రెండు మూడు నెలలుగా గురు పౌర్ణమి, రాఖీ పౌర్ణమి మరియు జీ ఫిఫ్టీ బ్రహ్మజ్ఞాన భారత ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉండడం వల్ల ఛానల్లో ప్రత్యేక కార్యక్రమాలు, ఇంటర్వ్యూలు ఏమీ చేయడం జరగలేదు. ఇప్పుడు కొంత సమయాన్ని కేటాయించి మనకి కొన్ని విషయాలు చెప్పడానికి గురువు గారు మన వద్ద ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురుగారు, సాధకులు కేఎంసి మరియు జీకేఎంసి ఛానల్ గురించి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారని తెలుస్తుంది. దీన్ని మీరు ఏం చెప్పగలుగుతారు
మన కేఎంసి ఛానల్ ప్రారంభమయ్యి ఐదు సంవత్సరాలు పూర్తవకొస్తుందండి.
గురుగారు? గురుగారు
అయితే కొన్ని ఈ కేఎంసి ఛానల్ అంటే ఒక బ్రాండ్, మన క్రియాయోగ సాధకులకు అందరికీ కూడా సుపరిచితం.
అవును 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 గురుగారు.
అయితే కొన్ని సాంకేతిక సమస్యతోటి మన కేఎంసి ఛానల్ నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు జీకేఎంసి ఛానల్గా మనము కొత్తగా ప్రారంభించినాము. ఆ కేఎంసి ఛానల్లోని అన్ని వీడియోలు కూడా ఈ యొక్క జీకేఎంసి ఛానల్లో వస్తాయి. కనుక అందరూ కూడా సాధకులు జీకేఎంసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జీకేఎంసి క్రియాయోగ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది. దాన్ని బెల్ బటన్ని డబల్ క్లిక్ ఇస్తే పూర్తి సబ్స్క్రైబ్ అవుతుంది. అందులో ప్లేలిస్టులో కానీ అన్ని అన్ని వీడియోలు ఉంటాయి, ఆరోగ్యపరమైనవి, అలాగే మనకు క్రియాయోగ సంబంధించినవి ప్రాక్టికల్ వీడియోస్ కానీ, ప్రశ్నా జవాబులు కానీ, ఆధ్యాత్మిక ప్రశ్నా జవాబులు కానీ, క్రియాయోగ ప్రశ్నా జవాబులు కానీ, శాస్త్రాలు కానీ, యోగుల ఇంటర్వ్యూలు కానీ, హెల్త్ టిప్స్ కానీ, అన్ని ఆరోగ్య సంబంధమైన విషయాలు కానీ, అలాగే క్రియాయోగంలో మనము సాధకులు పాటించవలసిన నియమాలు, సాధనలు, అన్ని విషయాలు ఏ టు జెడ్ ఆధ్యాత్మికము అందులో ఉంటాయి. కనుక ఇవన్నీ కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి, మీ సందేహాలన్నీ తొలగుతాయి. ఇందులో ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. కేఎంసి జీకేఎంసీగా మారింది.
సంతోషం గురుగారు. గురుగారు, ఇటీవల కామారెడ్డిలో కురిసిన విపరీత వర్షాల వల్ల, ప్రకృతి విపత్తు వల్ల ఈ మన సాధకులు కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి సహాయం చేశారని మంచి వినిపిస్తుంది. దాని గురించి మీరు ఏం చెప్పగలుగుతున్నారు?
అంటే ఇటీవల భారీ వర్షాల కారణం కారణంగా భారీ నష్టం వాటిల్లింది కామారెడ్డి పట్టణంలో.
గురుగారు. అవును అవును గురుగారు, విపరీతంగా గురుగారు.
కామారెడ్డి పట్టణంలో భారీ నష్టం వాటిల్లింది.
అవును గురుగారు.
అయితే మా సూచన మేరకు క్రియాయోగ సాధకులందరూ వెళ్ళి వాళ్ళ సహకార సహాయ సహకారాలు అందించారు. వారికి అందరికీ కూడా అభినందనలు, ఆశీర్వాదాలు.
గురుగారు.
అందుబాటులో ఉన్న క్రియాయోగ సాధకులు కూడా మీ మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని మనవి చేస్తున్నాను. అలాగే పోలీసు శాఖ వారు, ప్రభుత్వము మరియు ఆ ప్రకృతి విపత్తుల శాఖ వారు చక్కటి సహకారాన్ని అందించారు.
అందిస్తూ ఉన్నారు. వారి అందరికీ కూడా ఆశీర్వాదములు, అభినందనలు. అలాగే ఈ యొక్క భవిష్యత్తులో ఎటువంటి విపత్తులు రాకుండా ఉండాలని పరమేశ్వరుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. క్రియాయోగ సాధకులందరూ కూడా ప్రార్థించండి.
సంతోషం గురుగారు.
త్వరలో వీలు చూసుకొని నేను కూడా కామారెడ్డిని పట్టణాన్ని సందర్శిస్తాను.
గురుగారు, ఈ రాబో చంద్రగ్రహణ సమయంలో ఈ క్రియా సాధన చేయవచ్చా, జపం చేయవచ్చా అని సాధకులు చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు గురుగారు?
గ్రహణ సమయాల్లో ఎప్పుడైనా కానీ క్రియా సాధన కానీ, జప సాధన కానీ, ధ్యాన సాధన కానీ నిశ్చింతగా చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహాలు లేవు.
వంద రెట్లు అధిక ఫలితం ఉంటుందని అంటారు, వాస్తవమైన అది?
ఆ ఉంటుంది. అంటే ఇంకొకటి చూడండి, ఈ ఆదివారము అమావాస్య అని కొన్ని పర్వదినాలు ఉంటాయి కదా, కొన్ని శక్తివంతమైన రోజులు ఉంటాయి.
అవును.
కొంతమంది అమావాస్యని అది అపవిత్రంగానో లేకపోతే ఇదిగానో భావిస్తారు. కానీ ఆ ఆదివారం అమావాస్య ఈ దినాలలో చేసే మంత్ర సాధన, అందులో రాత్రిపూట చేసే మంత్ర సాధన అద్భుతమైన దివ్యశక్తి సంప్రాప్తిస్తుంది.
అవును. అదే చంద్రగ్రహణం అంటే అది కూడా రాత్రి అవుతుంది, అది కూడా.
అలాగే ఈ యొక్క పౌర్ణమి దినాల్లో, అమావాస్య దినాల్లో, అలాగే అమావాస్యము అమావాస్య ఆదివారం దినాల్లో, శివరాత్రి దినాల్లో, అలాగే మంచి ఉగాది దినాల్లో, అలాగే ఆ శ్రీరామ నవమి, ఇలా పర్వదినాల్లో ఏవైతే ఉన్నాయో పుణ్యదినాలు, పర్వదినాల్లో కార్తీక పౌర్ణమి, ఇటువంటి పౌర్ణమి దినాల్లో, ప్రతి పౌర్ణమి దినాల్లో, ప్రతి అమావాస్య దినాల్లో, ఇటు పర్వదినాల్లో చేసే మంత్రజపం కానీ, ధ్యాన సాధన, యోగ సాధన, క్రియా సాధన, క్రియా ఇవన్నీ కూడా వెయ్యి రేట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది. మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా నిశ్చింతగా ఈ సాధన చేసుకోవచ్చు, చేయొచ్చండి.
ఈ గ్రహణ సమయంలో చేయవచ్చు అంటారు ఇవన్నీ. సంతోషం గురుగారు. గురుగారు, జీ ఫిఫ్టీ యొక్క కార్యక్రమాలు, ప్రణాళికలు మరియు బ్రహ్మజ్ఞాన భారత్ సభ్యత్వంపై మీరు ఏం వివరణ ఇస్తారు గురుగారు?
ఒకప్పుడు మేము తెలుగు రాష్ట్రాలు రెండు కూడా సంచరించి క్లాసులు విరివిగా నిర్వహించినాము.
గురుగారు.
చాలా క్లాసెస్ పెట్టినాము, చాలా నెంబర్ ఆఫ్ క్లాసెస్ పెట్టినాము, అన్ని జిల్లాలు సంచరించినాము. మళ్ళీ తర్వాత పౌర్ణమి రోజుల్లో మరియు రెండవ ఆదివారాల్లో గోవిందాయపల్లి ఆశ్రమంలో నిర్వహించేది క్లాసులు.
గురుగారు.
తర్వాత హైదరాబాద్లో కూడా విరివిగా క్లాసులు నిర్వహించినాము. కానీ కొంతమంది సాధకులు వచ్చి మా దగ్గర విన్నవించుకున్నది ఏమన్నా ఏమనగా వారు ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఈ బిజీ లైఫ్ వలన వాళ్ళు ఈ యొక్క మానసిక సమస్యలు ఎదుర్కోవడం, అలాగే ఇరవై ఐదు సంవత్సరాలకి హార్ట్ అటాకులు రావడం, ఇటువంటి ఆరోగ్య సమస్యలు, రకరకాల సమస్యలతోటి ఎదుర్కొంటున్నారు. అయితే ప్రజల్లో ఆరోగ్యం పైన అవగాహన కలిగించడము, ఆహారపు అలవాట్ల మీద, అలాగే ఆ సమాజము సామాజిక బాధ్యతల పట్ల, భక్తి పట్ల, ఆధ్యాత్మికం పట్ల ఈ జన్మల్నే మనిషి తరించాలి, మోక్ష స్థితిని అందుకోవాలంటే వాళ్ళకి అవగాహన, ప్రతి దాని మీద అంశం మీద వారికి అవగాహన కలిగించడము దాంట్లో భాగంగానే ఈ జీ ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము.
అవును.
అసలు జీ ఫిఫ్టీ అంటే ఏమిటంటే జ్ఞానానంద స్వామి యొక్క గమ్యము ఫిఫ్టీ ప్రోగ్రామ్స్.
ఓకే.
ఇవి అన్ని జిల్లాల వారీగా నిర్వహిస్తుంటే మంచి స్పందన వస్తుంది, ప్రజల్లో చాలా ఆనందపడుతున్నారు. మన ఆశ్రమం రాలేని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. పాత సాధకుల్లో కూడా ఉత్సాహం నింపుతుంది. అలాగే ఇది జిల్లాల వారికే పరిమితం కాకుండా జిల్లాల వారీగా నిర్వహిస్తూ అట్లాగే దేశవ్యాప్తిగా చేస్తే బాగుంటుందనే ఉత్సాహంతో మనం చేస్తున్నాం. అలాగే ఈ యొక్క భారతదేశం అంటేనే బ్రహ్మజ్ఞానము, భారతదేశం అంటేనే బ్రహ్మజ్ఞానము. బ్రహ్మజ్ఞాన భారత్ స్థాపన లక్ష్యంగానే జీ ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది.
చాలా సంతోషం గురుగారు. అలాగే ఇది బ్రహ్మజ్ఞాన భారత సభ్యత్వాలు చేయిస్తున్నారు విన్నాం గురుగారు.
బ్రహ్మజ్ఞాన భారత్ సభ్యత్వ సభ్యత్వాలు ఇప్పటి వరకు ఐదు వేలు పూర్తయినాయండి. అందరికీ కూడా ధన్యవాదములు. అయితే ఈ యొక్క బ్రహ్మజ్ఞాన భారత్ సభ్యత్వం అంటే ఏమిటి అంటే మన జీ ఫిఫ్టీలో ఒక భాగము క్రియాయోగాన్ని పాఠ్యాంశములుగా పెట్టడం. క్రియాయోగ అందరూ కోటి సంతకాల సేకరణ తీసుకొచ్చి ప్రభుత్వాల దగ్గర నివేది నివేదించుకోవడం.
అవును.
ఈ యొక్క అందరూ కూడా బ్రహ్మజ్ఞాన భారత్ సభ్యత్వము ఏ విధంగా కావాలి అంటే మీకు ఇచ్చిన కార్డు ఏదైతే ఉందో అందులో మీ ఫోటోని అతికించి తర్వాత కింద మీ యొక్క అన్ని డీటెయిల్స్ రాసి మీరు వాట్సాప్ అంటే పీడిఎఫ్ చేసి వాట్సాప్ ఆశ్రమ వాట్సాప్ నెంబర్కి పంపించండి. నైంటీ పర్సెంట్ సాధకులు పంపిస్తున్నారు, ఇంకొక టెన్ పర్సెంట్ వాళ్ళు పంపించడం లేదు. వాళ్ళకి అవగాహన అంటే వాళ్ళకి తెలియట్లేదు. మీకు తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళు కూడా మీరు కూడా పంపిస్తారని కోరుకుంటున్నాము. అలాగే మన వెబ్ వెబ్సైట్లో కూడా ఈ యొక్క బ్రహ్మజ్ఞాన భారత్ సభ్యత్వము సర్టిఫికెట్ ఉంటుంది. అందులో మీ వివరాలన్నీ నమోదు చేసుకొని మీ ఫోటోని అందులో చేర్చి మీరు అందులో సభ్యత్వము పొందవచ్చు. వెబ్సైట్ వెబ్సైట్ ద్వారా కూడా ఆన్లైన్లో కూడా మీరు సభ్యత్వం పొందొచ్చు. దీన్ని దీని వలన ఏమిటంటే కోటి సంతకాల సేకరణ అయిన తర్వాత ప్రభుత్వాలకు నివేదించుకుంటాము. తర్వాత మన యొక్క క్రియాయోగము పాఠ్యాంశాలుగా పెట్టడమే మన యొక్క లక్ష్యం. అలాగే చేయి చేయి కలుపుదాము, బ్రహ్మజ్ఞాన భారతిని స్థాపించుదాము, క్రియాయోగాన్ని పాఠ్యాంశాలుగా పెడదాము, బ్రహ్మజ్ఞాన భారతిని స్థాపించుదాము.
సంతోషం గురుగారు. బ్రహ్మజ్ఞాన భారత స్థాపన లక్ష్యంగా జీ ఫిఫ్టీ తరగతులు ముఖ్య పట్టణంలో నిర్వహిస్తున్నారు. అయితే ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా మంది సాధకులు వారి వారి పట్టణంలో నిర్వహించాలని విపరీతంగా మన ఆశ్రమం నంబర్కి కాల్స్ చేస్తున్నారు, మీకు విన్నవిస్తున్నారు. ఇది ఒకేసారి ఏమన్నా రెండు మూడు జిల్లాలకు కలిపి కానీ లేదంటే ఇంకే రకంగా నిర్వహించే ఆలోచనలు కానీ ప్రణాళికలు కానీ ఏమైనా ఉన్నాయా? ఏం చేయబోతున్నారు?
మనము ఈ యొక్క జీ ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్న ప్రారంభం నుంచి కూడా మాకు చాలా మంది తెలియపరుస్తున్నారు, నేరుగా తెలియపరుస్తున్నారు.
గురుగారు?
అలాగే మన ఆశ్రమ నెంబర్కి మెసేజ్ల రూపంలో, కాల్స్ రూపంలో మన జిల్లాలు, రాష్ట్రం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా ఎందరో సాధకులు మనకు కాల్స్ చేయడం, మెసేజ్ చేయడం చేస్తున్నారు. ఏదైనా విశేషంగా కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుందని. అయితే వారి యొక్క అంటే ఇటువంటి కార్యక్రమాలు జరగాలంటే ఇప్పుడు మన జీ ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయంటే ఈ యొక్క వాలంటీర్ల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. వారందరికీ కూడా అభినందనలు, అభి అభినందనలు మరియు ధన్యవాదములు మరియు ఆశీర్వాదములు. అయితే ఇటువంటి కార్యక్రమాలు మనం పెద్దగా జరుపుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ వాలంటీర్ల సహాయ సహకారం కూడా ఉండాలి.
ఎక్కువ
ఈ విన్నపాన్ని కమిటీ సభ్యుల ద్వారా చర్చించడం జరిగింది. వారి అభిప్రాయాన్ని తెలియపరిచారు. మన ఆశ్రమానికి రాయలసీమలో విశేషమైన ఆదరణ ఉంది. రాయలసీమ అనేది మన ఆశ్రమానికి ఒక ముఖద్వారం లాంటిది. గతంలో కూడా మనం ఎన్నో సందర్భాల్లో తెలియపరచడం జరిగింది.
గురుగారు.
కమిటీలో నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. హనుమాన్ ఆశీస్సులతో ఈ యొక్క కడప జిల్లా కేంద్రంగా రాయలసీమలోని అన్ని జిల్లాలని కలుపుతూ కడప కేంద్రంగా ప్రభుత్వ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయదలిచినాము. అయితే ఇక్కడ మా యొక్క అకాల పెద్దలను కూడా సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఇచ్చే డేట్లను బట్టి ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల కార్యక్రమము చేయడం జరుగుతుంది. ఏ ఏ తేదీలు అంటే ఆ పెద్దలు ఇచ్చే ఆ యొక్క తేదీలను బట్టి మనము ప్రోగ్రాం నిర్వహిస్తాము. మా అఖాడ పెద్దలు వచ్చేసి మనకు జూన్ అఖాడ పీ పీఠాధీశ్వరులు ఆచార్య మహామండలేశ్వర్ అవధేశానంద గిరిజీ మహారాజు, అలాగే నిరంజని అఖాడ పీఠాధీశ్వరులు కైలాస ఆచార్య మహామండలేశ్వర్ కైలాసానంద గిరిజీ మహారాజు వారు తప్ప ఈ కార్యక్రమానికి అది వస్తామని మనకు మాట ఇచ్చారు. ఆ వారు ఇచ్చిన సమయం ప్రకారంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కనుక ఈ ఈ కార్యక్రమాన్ని చక్కగా రాయలసీమ ప్రజలందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేస్తారని విన్నవించుకుంటున్నాము. అలాగే ప్రపంచంలోని క్రియాయోగులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మనవి చేసుకుంటున్నాము.
గురుగారు, కొత్త ఆశ్రమ నిర్మాణాల పట్ల మీ అభిప్రాయం, అలాగే గురు పౌర్ణమి రోజు రిషికేశ్లో నిర్మించబోతున్నామని చెప్పారు, దాని గురించి వివరించండి గురుగారు.
ఈ కొత్త ఆశ్రమాలని విస్తృత స్థాయిలో నిర్మాణము చేయాలని నిర్ణయించడం జరిగిందండి. మా అఖాడ పెద్దలు మరియు మా గురువులని గురువులతోటి చర్చించి నిర్ణయం తీసుకున్నాము. ఈ కొత్త నిర్మాణాలకు ఎలాంటి డొనేషన్లు స్వీకరించడం జరగదు. శివుడి ఆశీర్వాదం వలన ఈ యొక్క రాబో ఈ మూడు సంవత్సరాల లోపల నిర్మాణం పూర్తి చేసుకొని మన ఆశ్రమాలని మనము ప్రారంభము అదే ఓపెనింగ్ చేస్తాము.
చాలా సంతోషం గురుగారు. లోక సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
విన్నాం కదండి గురువుగారు చెప్పినటువంటి ముఖ్య విషయాలు. ముఖ్యంగా కేఎంసీ ఛానల్ జీకేఎంసీ ఛానల్గా వాళ్ళు మళ్ళీ ప్రారంభించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జీకేఎంసీ ఛానల్ జీకేఎంసీ క్రియాయోగా అని మీరు యూట్యూబ్లో టైప్ చేసినట్లయితే మీకు వస్తుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే ఈ కామారెడ్డిలో జరిగినటువంటి విషయాలు, కొత్త ఆశ్రమ నిర్మాణానికి సంబంధించిన విషయాలు, గ్రహణం పట్ల ఉన్నటువంటి అపోహలను తొలగించడానికి గురువుగారు చెప్పినటువంటి ముఖ్యమైన విషయాలను అందరూ పాటించండి, సహకరించండి. Thank you.